కొత్తవలస జంక్షన్ నుండి పిఎంఎల్ కాంప్లెక్స్, విజయనగరం వెళ్లే రోడ్లో ఉన్న సాయి చందన సిల్క్ హౌస్ కి స్వాగతం. సాయి చందన సిల్క్ హౌస్ వారి super sale, Sankranti super sale, up to 30% offer. అబ్బురపరిచే సంక్రాంతి ఆఫర్లు, సంబరపరిచే సంక్రాంతి డిస్కౌంట్లు. Kids wear, children's wear, women's wear, men's wear, suitings, shirtings, cloth పై 30% ఆఫర్. రామ్రాజ్ కాటన్ పై 10% offer. White shirts, colour shirts, linen shirts, dhoti shirts, dhoti పంచా మరియు 1 ఇయర్ నుండి 10 ఇయర్స్ లోపు బట్టలన్నీ 10% ఆఫర్. సారీస్, పట్టు saris, cotton saris, wool saris, party wear, Banaras saris, Gadwal saris, printed saris పై 30% ఆఫర్. స్పెషల్ కౌంటర్లో సారీస్, లేడీస్ డ్రెస్సెస్ పై 50% ఆఫర్. రండి, త్వరపడండి. ధన్యవాదములు.
కొత్తవలస సబ్ రిజిస్టర్ ఆఫీసును ఆకస్మిక తనిఖీ చేసిన ఐజీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Register and Stamps Inspector General IG doctor BR Ambedkar సాధారణ తనిఖీల్లో భాగంగా సోమవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా కార్యాలయానికి వచ్చిన పలువురు వినియోగదారులతో ఆయన మాట్లాడారు. అనంతరం కార్యాలయంలోని పలు అంశాలపై విశాఖపట్నం జిల్లా రిజిస్టర్, విజయనగరం జిల్లా రిజిస్టర్ ఎఫ్ఐసి పి ఉపేందర్ రావు, స్థానిక సబ్ రిజిస్టర్ చిన్నమ్మలతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. రిజిస్ట్రేషన్ ప్రొసీజర్, రెవెన్యూ డాక్యుమెంట్ల డెలివరీతో పాటు వినియోగదారులకు అందజేసే వివిధ రకాల సేవలను పర్యవేక్షించారు. గత ఏడాది ఏప్రిల్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు కొత్తవలస సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని సుమారు 25 కోట్ల 12 లక్షల వరకు ఆదాయం రావాల్సి ఉండగా, 22 కోట్ల 40 లక్షల వరకు సమకూరగా సుమారు 2 కోట్ల ఆదాయం తగ్గిందని, దానికి గల కారణాలను అంబేద్కర్ సిబ్బందిని ఆరా తీశారు. ఎన్వీఆర్ కారణంగా ఇక్కడకు రావాల్సిన డాక్యుమెంట్లు సమీపంలోని విశాఖపట్నం కార్యాలయంకు వెళ్లడంతో కాస్త ప్రభావం పడిందని సబ్ రిజిస్టర్ చిన్నమ్మల అధికారులకు వివరించారు. పలు రికార్డులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిబ్బందికి సూచనలు చేశారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా రిజిస్టర్ ఎఫ్ఐసి పి ఉపేందర్ రావు మీడియాతో మాట్లాడుతూ, జిల్లాలో ఈ ఏడాది వార్షిక ఆదాయం 357 కోట్ల టార్గెట్ కాగా, ఇప్పటి వరకు 257 కోట్లు రావాల్సి ఉండగా, ఇప్పటికీ 240 కోట్ల వరకు ఆదాయం సమకూరినట్లు వెల్లడించారు. అలాగే గత ఏడాదితో పోలిస్తే జిల్లాలో 29% వరకు గ్రోత్ రేట్ సాధించామని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సిబ్బంది పాల్గొన్నారు.